శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే బుధవారం. ఈ బుధవారం శక్తివంతమైనది, చాలా అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. మీరు ఏ కార్యక్రమాలైనా మీరు అనుకున్న పనుల్లో చాలా చాకచక్యంగా అదృష్టంతో కూడిన పనుల్లో విజయం పొందే అవకాశం ఉంటుంది. మానసిక ఒత్తిడి తగ్గుతుంది, కుటుంబ కలహాలలో ఇబ్బందులు తగ్గిపోతాయి. అలాగే ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగుపడుతుంది. ఇక్కడ ఇరవై ఏడు నక్షత్రాల్లో శక్తివంతమైన నక్షత్రం అనురాధ నక్షత్రం. అనురాధ నక్షత్రంలో శక్తివంతంగా ఉంటుంది. అలాగే చంద్రుడు ద్వితీయ రాశిలోకి సంచారం. ఇక్కడ చంద్రుడు రెండవ స్థానానికి వచ్చినప్పుడు ధనం, వాక్కు, బలం, అధికారం, ఎక్కడ అవమానం అంటే ఎక్కడ పేరు ఇబ్బందులు కలిగించి విమర్శనలు చేశారో మీరు అక్కడే మీ విజయాన్ని పొందే అవకాశం ఉంటుంది. అంటే నిన్నటి రోజు మిమ్మల్ని విమర్శించిన వాళ్ళు ఈరోజు వాళ్ళు వాళ్ళ ఆ తప్పుని గ్రహించే శక్తి కలిగిన రోజుగా ఉండబోతుంది. తిప్పి కొట్టగలుగుతుంది గ్రహాలు. ఎందుకంటే శని నక్షత్రం చాలా బలమైనది, చాలా శక్తివంతమైనది. అందువల్ల డబ్బు విషయాలలో బాధపడుతూ ఇబ్బందులు పడుతున్న వారికి ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో ధనం చేరడం, ఆ అప్పులు కూడా తీర్చుకునే శక్తి కలిగిన రోజుగా ఉంటుంది. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. కుటుంబంలో కలతలు, ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు కలిగించిన వాళ్ళు మనసు మారబోతుంది. అంటే వాళ్ళ కోరిక నెరవేర్చుకున్నప్పుడు చాలా ఇబ్బందులు కలిగిస్తారు. లేదు వాళ్ళ వాగ్దానం చెప్పినప్పుడు మనం స్వీకరించకపోతే ఆర్థిక పరిస్థితి మనకు బాగలేకపోయినా వాళ్ళ కోరికని మనం తీర్చలే కలగాలి. అప్పుడే వాళ్ళు మనకి ఇబ్బందులు కలిగించరు. అది తల్లిదండ్రుల నుంచి అన్నదమ్ముల వరకు కానీ, అక్క చెల్లెండ్రులతో కానీ, పిల్లలు కూడా చాలా ఇబ్బందులు కలిగించే సన్నివేశాల్లో ఉన్నారు. అందువల్ల చంద్రుడు రెండవ స్థానంలో వచ్చినప్పుడు గురువు యొక్క చూపు చంద్రుడి పైన పడుతుంది. అది చాలా శక్తివంతమైనది. అంటే ఎవరినైనా కానీ మనం కూడా అబద్ధాలు మాట్లాడలేము, న్యాయపరమైన మాటలకే వాగ్దాటి వరం ఇవ్వగలుగుతాం. అందువల్ల ఎక్కడ కానీ మనం తప్పించుకునే అవకాశాలు చాలా తక్కువగా ఉంటుంది. అందువల్ల న్యాయపరంగానే మనం ముందుకు పోయే అడుగులు వేస్తూ ముందుకెళ్తాం. అలాగే ప్రేమ కార్యక్రమాలతో ఇబ్బందులు పడుతున్నవారు, అంటే ప్రేమించుకున్న విషయాలలో తొందరపాటుగా చాలా బాధలు పడుతూ ఇబ్బందులు పడిపోయిన వారు ఇక్కడ నమ్మకాన్ని నిలబెట్టుకొని ముందుకు పోయే అవకాశాన్ని మీరు పెంపొందించుకోవాలి. అందువల్ల జాగ్రత్త వహిస్తూ మీ యొక్క ప్రేమ విషయాలలో బలం పొందుకొని జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకి చాలా సానుకూలంగా ఉండబోతుంది. వాళ్ళు అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా ప్రశాంతతగా జరుగుతుంది. అందరి సహకారం కలుగుతుంది. ప్రభుత్వంలో పనిచేసే వారికి శుభకరంగా ఉంది. అలాగే పరిశ్రమలో పనిచేసే వారికి కూడా చాలా బాగానే ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపరుచుకోవాలి, ధనాన్ని అభివృద్ధి పరుచుకోవాలి. చాలీ చాలని ఇబ్బందులతో కొద్దిమంది ఇబ్బందులు పడుతున్న వారు త్వరగా కోలుకునేదానికి అవకాశం ఉంటుంది. విద్యా విధానంలో మార్పు కనబడబోతుంది. చాలా విద్య విషయాల్లోనే అత్యంత జాగ్రత్తగా నిర్ణయం తీసుకుంటారు. విదేశీయ విద్య కోసం ప్రయత్నించే వాళ్ళకి శుభకాలం ప్రారంభమైనది. వాళ్ళు అనుకున్న స్థాయిలోకి అక్కడ వాళ్ళకు ధనం కలగలేక ఇబ్బందులు పడుతుంది, వెళ్ళలేకుండా ఇబ్బందులు పడే వాళ్ళకు కూడా ఏదో ఒక రూపంలో డబ్బులు సమకూరి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగంలో లేక చాలా రోజులుగా ఎదురు చూస్తున్న కొద్దిమంది చాలా మానసిక ఒత్తిడితో ఉన్నారు కదా, వాళ్ళు త్వరగా ఈ రోజు నుంచి ఈ నక్షత్రం బలం ద్వారా మీకు ఉద్యోగం రావడానికి అవకాశాలు ఉంటాయి. దాని ద్వారా మీ కుటుంబం మీరు సంతోషపడే అవకాశం ఉంటుంది. ఒక మనిషి చాలా వరకు చిన్నప్పటి నుండి చదువు, విద్య, అలంకరణను పూర్తి చేసుకున్న తర్వాత ఉద్యోగం అనే ఒక స్థానానికి వెళ్ళి డబ్బులు తీసుకున్నప్పుడే ఆ ఆ విజయం మరిచిపోలేని విజయంగా ఉండబోతుంది. ధనం అనేది వస్తుంది, కానీ మనిషికి కావలసినది ప్రతిరోజు ఇరవై నాలుగు గంటల సేపు తన పనిపైన నిమగ్రహంగా పనిచేస్తూ ధనముతో కానీ మనకు కూడా చాలా మంచిగా ఉండబోతుంది. అలాంటి ఉద్యోగాలు ప్రయత్నిస్తున్న వారికి ఖచ్చితంగా విజయం పొందగలుగుతారు. అలాగే స్త్రీలు ప్రత్యేకంగా ఆరోగ్యపరమైన విషయాల్లో, కుటుంబపరమైన చిక్కుల్లో ఉన్న వారు అందరూ కూడా బయటపడడానికి అవకాశాలు ఉంటాయి. భార్యాభర్తల్లో ప్రేమలో చాలా ఇబ్బందులు కలిగిన వారికి పెద్ద మనుషుల ద్వారా పరిష్కార మార్గం కనబడబోతుంది. ఆరోగ్యపరమైన మెరుగైన ఫలితం కనబడుతుంది. ఈ యొక్క విధి విధానాలు మార్పు కనబడబోతుంది. ఈరోజు సంకటహర చవితి ఉంటుంది. సాయంత్రం మీరు వినాయక స్వామి వారిని దైవ దర్శనంతో మొక్కడం వల్ల కుటుంబంలో విద్యా అభివృద్ధి, ఆరోగ్యం పరమైన విషయాల్లో మెరుగైన ఫలితం ఉంటుంది. ఆర్థిక వ్యవస్థ మెరుగైన ఫలితం ఉంటుంది. శత్రు పీడ వదిలిపోతుంది. ఇలాంటిదన్నీ కూడా ఈరోజు చవితి రోజు సాయంత్రం మీరు వెళ్ళి దైవ అనుగ్రహ పూజలు చేయడం వల్ల మీకు మంచి జరుగుతుంది. అలాగే మన ఛానల్లో ప్రతిరోజు నక్షత్రము, గ్రహాలు, దాని యొక్క నక్షత్ర పాదాలను బట్టి రోజు పంచాంగం రీతిగా ఈ తులారాశి వారి పంచాంగ రీతిగా మనం చెప్పబడుతూ ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శక్తివంతమైన తులారాశి ఎప్పుడు విజయం పొందుతూ అందరికీ అన్ని విధాల సంతోషం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.